ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు రెండు నియోజకవర్గాలు హాట్ టాపిక్ అవుతున్నాయి. రాష్ట్రంలో ఎవరు అధికారంలోకి వస్తారన్న దానితో సంబంధం లేకుండా కేవలం ఉమ్మడి కృష్ణా జిల్లాలో గన్నవరం, గుడివాడ సీట్లపైనే ఆసక్తి పెరిగింది. ఈ రెండు సీట్లలో ఒకటి గతంలో TDP గెలుచుకున్నదే. గన్నవరంలో గెలిచిన వంశీ ఆ తర్వాత ప్లేటు ఫిరాయించి జగన్ పంచన చేరారు. ఈసారి గన్నవరానికి గుడివాడ తోడవుతుందని అంటున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం 16 స్థానాలను కూటమి క్లీన్ స్వీప్ చేస్తుందని కొన్ని సర్వేలు చెబుతుంటే, కూటమికి 14, వైసీపీకి 2 వస్తాయని మరికొన్ని అంచనాలు హల్చల్ చేస్తున్నాయి. బూత్ల వారీగా పోలైన ఓట్ల వివరాలు దగ్గర పెట్టుకుని పోలింగ్ సరళిని అంచనా వేసుకుంటున్నారు అటు వైసీపీ ఇటు కూటమి నేతలు. గన్నవరంలో ఈసారి వల్లభనేని వంశీ గెలవడం కష్టం అంటున్నారు. TDP తరపున పోటీ చేసి హోరాహోరీగా పోరాటం చేసిన యార్లగడ్డ వెంకట్రావుకి గెలుపు ఈజీ అంటున్నారు. అయితే ఈసారి ఎన్నికల్లో తన ఓటమి ఖాయమని తెలియడంతో వంశీ అమెరికాలోని డల్లాస్కు వెళ్లడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ నెల 17వ తేదీన వల్లభనేని వంశీ యుఎస్ వెళ్లారు. వల్లభనేని వంశీ కొడుకు అక్కడే చదువుకుంటున్న క్రమంలో వంశీ యుఎస్ వెళ్లారని ఆయన అనుచరులు చెబుతున్నారు. అయితే ఓటమి తర్వాత తాను కొద్ది కాలం పాటు అక్కడే ఉండేందుకు ఏర్పాట్లు చేయాలని మిత్రుల్ని కోరారని అంటున్నారు. ఎప్పుడూ వివాదాల చుట్టూ తిరుగుతున్న వంశీ ఏం చేసినా ఏం మాట్లాడినా కూడా రాజకీయ వర్గాలలోనూ ప్రజలలోనూ ఆసక్తికరంగా మారుతుంది. గతంలో గన్నవరం మళ్లీ నాదేనన్న వంశీ ఈసారి గెలుస్తానని ధీమాగా ఎందుకు చెప్పలేకపోతున్నారు అనేది ప్రశ్నార్థకంగా మారింది. రాజకీయాల్లో నాయకులు ఒకరిపై ఒకరు బురద జల్లుకోవడం సహజమే, కానీ ఇంట్లోని మహిళలపై అసభ్యకరంగా మాట్లాడటం వంశీ ఇమేజ్ని డ్యామేజ్ చేసింది. ప్రభుత్వ వ్యతిరేకతతో 2024 ఎన్నికల్లో వంశీ ఓటమి ఖాయమని ఆయన అనుచరులే అంటున్నారు. ఈ ఎన్నికల్లో వంశీ ఓడిపోతే ఆ తర్వాత ఆయన పరిస్థితి ఏమిటి అన్న దానిపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. వంశీ అమెరికాలో శాశ్వతంగా స్థిరపడేందుకు సిద్ధమయ్యారని, అందులో భాగంగా ఆయన అమెరికా వెళ్లారన్నది TDP లో కొంతమంది నాయకులు వాదిస్తున్నారు. డల్లాస్లోని కొందరు ఎన్ఆర్ఐల ద్వారా TDP పెద్దలతో రాజీ కోసం ప్రయత్నాలు చేస్తున్నారని, అందుకే అమెరికా వెళ్లారని మరికొంతమంది నాయకులు చెబుతున్నారు. సర్వేల్లో కూడా వంశీ ఓటమిని కన్ఫర్మ్ చేశారు. ఇటు యార్లగడ్డ వెంకట్రావు గెలిచి చంద్రబాబుకి గన్నవరాన్ని గిఫ్ట్గా ఇస్తానని ముందు నుంచే చెబుతున్నారు. ఆయనకు మంచి మెజార్టీ వస్తుందని సర్వేలే చెబుతుండటంతో గన్నవరంలో యార్లగడ్డ వెంకట్రావు అనుచరులు సంబరాలకు రెడీ అవుతున్నారు. గుడివాడలోనూ కొడాలి నాని పరిస్థితి ఏమంత ఆశాజనకంగా లేదంటున్నారు. కొడాలి నానిని ఈసారి ఎలాగైనా ఓడించాలనేది TDP ప్లాన్. ఇందులో భాగంగా ఎన్ఆర్ఐ వెనిగళ్ల రామును బరిలోకి దింపింది. తన సేవా కార్యక్రమాలు, పార్టీ వ్యవహారాల ద్వారా గుడివాడలో రాము బలం పెంచుకునేందుకు బాగా ప్రయత్నించారు. ఇటు కొడాలి నాని మరోసారి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. కొడాలి నాని 2004, 2009 అసెంబ్లీ ఎన్నికల్లో TDP తరపున గెలుపొందారు. 2012లో TDP ని వీడి వైసీపీలో చేరారు. 2014, 2019లో వైసీపీ తరపున గెలుపొందారు. జగన్ కేబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. ఇవే తనకు చివరి ఎన్నికలని, ఇక రాజకీయాలకు గుడ్ బై చెబుతానని కొడాలి నాని ప్రచారం చేసుకున్నారు. గుడివాడలో 10 సార్లు ఎన్నికలు జరిగితే 7 సార్లు TDP గెలిచింది. కొడాలి నాని 2 సార్లు గెలిచింది TDP జెండాతోనే. వరుసగా 4 సార్లు గెలిచి ఐదోసారి పోటీలో ఉన్న నానికి ఇప్పుడు ఎదురుగాలి వీస్తోందంటున్నారు.
వెనిగండ్ల రాముకి TDP టికెట్ ప్రకటించిన తర్వాత అప్పటి వరకు టికెట్ ఆశించిన రావి వెంకటేశ్వరరావు సైతం రాముకి మద్దతుగా నిలిచారు. ఈసారి ఎన్నికల్లోనూ తానే గెలుస్తానని కొడాలి నాని ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితులు భిన్నంగా ఉన్నాయంటున్నారు. గుడివాడలో TDP అభ్యర్థి వెనిగండ్ల రాము గెలుపు ఖాయమని, మెజార్టీ 15,000 పైచిలుకు వస్తుందని పందాలు కాస్తుండడం విశేషం. దీంతో ఫలితాలు తేలే రోజు దగ్గర పడుతుండటంతో వైసీపీ నేతల్లో టెన్షన్ కనిపిస్తోంది.